Hello everyone, welcome back to creative thoughts by Prathyusha. ఈ రోజు వీడియోలో నేను రాధా కలెక్షన్స్కి అయితే వచ్చేసాను. కొత్తపేటలో రీసెంట్గా ఓపెన్ అయిందనమాట. ఇది వచ్చేసి మీరు మెట్రోలో వెళ్ళినట్లయితే చైతన్యపురి స్టాప్లో దిగి అక్కడ నుండి 1 కిలోమీటర్ ఉంటుంది. మీరు ఆటోలో అయినా వెళ్ళిపోవచ్చు, లేదంటే వాక్ త్రూ వాక్ అయినా వెళ్ళిపోవచ్చు అనమాట. నడుచుకుంటూ వెళ్ళొచ్చు, దగ్గరలోనే ఉంటుంది, ఏం ప్రాబ్లం లేదు. లొకేషన్ అయితే మీరు శ్వేతా గార్డెన్స్ అనేది అయితే పెట్టుకోండి. దాని ఎగ్జాక్ట్గా శ్వేతా గార్డెన్స్కి ఆపోజిట్లో ఉంటుంది. అంటే ముందు ఒక టెంపుల్ కూడా వస్తుంది, శివాలయం. సో అక్కడ నుంచి ఇంకా డైరెక్ట్గా వెళ్ళిపోవచ్చు అనమాట. ఇంకా లొకేషన్ ఎగ్జాక్ట్గా అప్డేట్ అవ్వలేదు, సో అందుకోసం అని చెప్పేసి మీరు శ్వేతా గార్డెన్స్ అని చెప్పేసి పెట్టేసుకోవచ్చు లొకేషన్లో. అండ్ ఇక్కడ స్పెషాలిటీ ఏంటంటే ప్రైజెస్ కూడా చాలా రీజనబుల్లో ఉన్నాయన్నమాట, చాలా తక్కువలో. చూసారా, ఇదే రాధా కలెక్షన్స్. ఇందులో మీకు శారీస్ ఉంటాయి అండ్ బ్లౌజెస్ ఉంటాయి. శారీస్ వచ్చేసి సెకండ్ ఫ్లోర్లో ఉన్నాయి, బ్లౌజెస్ వచ్చేసి ఫస్ట్ ఫ్లోర్లో ఉన్నాయి. చూసారా, సింగిల్ సింగిల్ కలర్కి మంచిగా అసెంబుల్ చేసుకొని ఉంచారు. మీరు అంటే ఒక కలర్లో చాలా వెరైటీస్ ఆఫ్ కలెక్షన్ ఉంటుంది. మీరు ఏ మోడల్ కావాలంటే ఆ మోడల్ తీసుకోవచ్చు అనమాట. రీజనబుల్ ప్రైజెస్లో, చాలా తక్కువ ప్రైజెస్లో ఉన్నాయి, స్టార్టింగ్ ఫ్రమ్ 250. నేను చాలా వరకు మ్యాక్సిమం చాలా వెరైటీస్ చూపించాను వీడియోలో, ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. విత్ ప్రైజెస్తో ప్రతి ఒక్కదాని ప్రైస్ కూడా నేను చూపించిన దాని అయితే కింద చూపించాను. మీకు ఒకవేళ ఎగ్జాక్ట్గా కనబడకపోతే ఒకసారి అంటే పాజ్ చేసి చూడండి, లేదా నేను కూడా మెన్షన్ చేస్తాను నాకు గుర్తున్నంత వరకు. అండ్ మోరోవర్ ఏంటంటే హైయెస్ట్ ప్రైస్ వచ్చేసి 2500, 2600 అంతే. అవి కూడా చాలా రేర్ ఉన్నాయి. ఎక్కువ హెవీ వచ్చిన వర్క్ బ్లౌజెస్ కూడా 1250, 1350 అంతే. 1250 is the max price చాలా వాటికి. ఇంకా ఈ వర్క్ వచ్చేసి అయితే 850 ఆ రేంజ్లో ఉందన్నమాట. చాలా బాగా అనిపించింది నాకంటే, చాలా నీట్గా మంచిగా అనిపించినాయి అనమాట. నేను సాధ్యమైనంత వరకు కొన్ని కలెక్షన్స్ అయితే చూపించాను. ఇది వచ్చేసి 1250 ఉంది. ఇప్పుడు ఇందాక బ్లూ కలర్ చూపించాను కదా అది. ఇదైతే చూడండి వాయిలెట్ కలర్ ఎంత హెవీ వర్క్ వచ్చిందో. ఇది కూడా అంతే 1250 ఉంది అనమాట. చూడండి ఇంత వర్క్ అసలు మామూలుగా బయట అయితే చేపిస్తే ఇట్లా ఇంత హెవీ వర్క్ ఉన్న బ్లౌజెస్ అయితే 5000, 6000 అది మినిమం అయిపోయింది ఇంకా బొటిక్స్లలో అట్లా చేపించుకుంటే. సో ఇట్లాంటివి అయితే తీసేసుకోవచ్చు అనిపించింది. ఇది కూడా అంతే, సిల్వర్ వచ్చింది కదా, సిల్వర్ వర్క్. ఈ సిల్వర్ వర్క్ డిజైన్లో అయితే చాలా కలర్స్ అవైలబుల్గా ఉన్నాయి. ఈ వర్క్లో అన్ని కలర్స్లో ఉంది. 1250 ఇది కూడా చాలా బాగుంది. ఫినిషింగ్ అదంతా కూడా చాలా నీట్గా ఉంది. అండ్ ఫ్యాబ్రిక్ వచ్చేసి నార్మల్గా హాఫ్ పట్టు ఫ్యాబ్రిక్ అది యూజ్ చేశారనమాట. నేను ఇందాక సిల్వర్ కలర్ వర్క్ చూపించాను కదా, సో అది ఇక్కడ ఈ ర్యాక్లో ఉన్నవన్నీ కూడా ఆ డిజైన్లో కలర్స్ అన్నమాట. సో చాలా అంటే కొన్ని కొన్ని కలర్స్, కొన్ని కొన్ని డిజైన్స్ అలా పర్టికులర్గా మంచిగా చేసి ఉంచారనమాట. ఇందాక గ్రీన్ చూపించాను కదా, అందులో రెడ్. అండ్ నెక్స్ట్ ఇది ఇంకొకటి రెడ్ కలర్లో మోడల్. ఇది వచ్చేసి కొంచెం ఎక్కువ ప్రైస్ ఉందన్నమాట. అంటే కొంచెం ఇట్లా థ్రెడ్ వర్క్ హ్యాండ్ వర్క్ ఉంటుంది కదా, అది వచ్చినవి మాత్రమే కొంచెం ఎక్కువ ప్రైజెస్లో ఉన్నాయి. రిమైనింగ్ ఆల్ 1250 అట్లా ఉన్నాయి అంతే. 1250 is the అంటే 1250 అనేది చాలా ఎక్కువ హెవీ వర్క్ ఉన్న వాటికి మ్యాక్సిమం ప్రైస్ రేంజ్లో అట్లా ఉందన్నమాట. అది నాకైతే చాలా బాగా అనిపించింది. ఇది కూడా అంతే 1250. అండ్ ఇంకా కొన్ని అయితే మగ్గం అంటే మగ్గం వర్క్ కాకుండా మిషన్ ఎంబ్రాయిడరీ ఉంటాయి కదా, అవైతే చాలా తక్కువ ప్రైజెస్లో ఉన్నాయి. చాలా అంటే చాలా 350 250 అంతే ఉన్నాయన్నమాట. అండ్ ఇంకా హ్యాండ్ పెయింటింగ్ అట్లాంటివి కూడా ఉన్నాయి, హ్యాండ్ ఎంబ్రాయిడరీవి ఉన్నాయి. అండ్ చాలా వెరైటీస్ ఉన్నాయి, ఒకటని కాదు. ఇదైతే కొంచెం వెరైటీగా నెట్ పైన వచ్చింది. అండ్ ఇది వచ్చేసి 1000 రూపీసే ఉందన్నమాట. నెక్ ఇలా వచ్చింది అండ్ హ్యాండ్కి ఏమో నెట్ వచ్చేసి వర్క్ వచ్చింది. నాకైతే చాలా బెస్ట్ అని అయితే అనిపించింది. ఎందుకంటే ఇప్పుడు నార్మల్గా మనం అంటే శారీస్ కొన్ని ఆఫర్ ప్రైజెస్లలో 2000 3000 అట్లా తీసుకున్నప్పటికీ కూడా వాటికి మగ్గం వర్క్ చేపించేసరికి చాలా ఎక్కువ ప్రైస్ అవుతుంది కదా. సో అలా చేయించడం కష్టం అవుతుంది, అంటే బ్లౌజెస్కి ఎక్కువ ప్రైస్ అనేది పెట్టాల్సి వస్తుంది. సో అలా కాకుండా ఇట్లాంటివి తీసుకుంటే మనం అంటే పట్టు శారీస్ అయితే ఎక్కువ అయితే మనము 1 టైం 2 టైమ్స్ కన్నా ఎక్కువ వెయ్యట్లేదు ఈ రోజులలో ఎవరైనా కూడా. సో ఆ 1 టైం 2 టైమ్స్కైనా వర్క్ బ్లౌజ్ ఉంటేనే పట్టు శారీకి లుక్ అన్నట్టుగా అయిపోయింది. సో ఇట్లా తక్కువలో తీసుకుంటే అయితే చాలా బెస్ట్ కదా. ఇది వచ్చేసి ఈ పింక్ వన్ ఉంది కదా, ఇది నేను తీసుకున్నాను 250 రూపీస్ మా పాపకి ఫ్రాక్ చేద్దామని చెప్పేసి. ఇది 1 మీటర్ అట్లా ఉందన్నమాట. ఇది అంటే మిషన్ ఎంబ్రాయిడరీ టైప్లో వచ్చింది బూటీ. 250 అంటే చాలా వర్త్ అనిపించింది అనమాట. సో తీసేసుకున్నాను. నెక్స్ట్ వీడియోలో వస్తుంది. మా పాపకి డ్రెస్ కూడా స్టిచ్ చేశాను నేను ఆల్రెడీ. సో నెక్స్ట్ ఇంకా ఇది వాయిలెట్ కలర్, ఆ సీక్వెన్స్ టైప్లో పూసలు అది వచ్చింది కదా, అదైతే నాకు చాలా బాగా నచ్చింది అనమాట. బట్ నాకు మ్యాచ్ అయ్యే కలర్ అయితే ఏం లేదు అక్కడ. సో అంటే వెంట వెంటనే అయిపోతూ ఉంటాయి. సో మీకు కావాలి అంటే అయితే తప్పకుండా వెళ్ళి స్టోర్కి వెళ్ళి విజిట్ చేసి తీసుకోండి, చాలా బాగుంటాయి. లైక్ నాకైతే చాలా బాగా నచ్చింది పర్సనల్లీ. నేనైతే అంటే ఎట్లా అంటే నేను ప్రీవియస్గా షాపింగ్ బ్లాగ్స్ కూడా చాలానే పెట్టాను కదా, ఒక్కొక్క దగ్గరికి వెళ్తుంటే ఒక్కొక్క దగ్గర నాకు ఇంకా బెస్ట్ ఇంకా బెస్ట్ అట్లా అనిపిస్తుంది. మగ్గం వర్క్ అయితే ఇప్పటివరకు నేను షాపింగ్ చేసిన స్ట్రీట్ షాపింగ్స్ అయితే మ్యాక్సిమం చాలా కవర్ చేశాను. సో అవన్నింటిలోకెల్లా the best ఇదే అనిపించింది. అంటే నేను ఇప్పటివరకు చూసిన వాటిలో మరి ఇంకా the best దొరుకుతాయా అనేది అయితే నేను చెప్పలేను, ఎందుకంటే ఇంత తక్కువలో అయితే ఎక్కడ దొరకవు. ఈ వర్క్ అయితే నాకు చాలా అంటే చాలా నచ్చింది. అండ్ ఇది కూడా అంతే 1250 ఉంది. చాలా బాగున్నాయి మ్యాక్సిమం అన్నీ. ఇది వచ్చేసి 1350 సంథింగ్ ఆ రేంజ్లో ఉందన్నమాట ప్రైజెస్. అండ్ ఫినిషింగ్ అదంతా కూడా నీట్గా వచ్చింది చూడండి. ఎల్లో దానిపైన ఇది ఎంత బాగా వచ్చిందో ఫినిషింగ్ అదంతా కూడా మంచిగా జర్దోసి అది అంతా వాడారు. అండ్ పూసలు కూడా మ్యాక్సిమం మంచి క్వాలిటీయే వాడారు. కొన్నింటికి అంటే ఇట్లాంటివి మనం అవి రెగ్యులర్గా చెప్పొచ్చు, కొన్నింటికి పోతాయి అవి ఇంకా ఆ పూసలే అట్లా ఉంటాయి. బట్ మిగతావన్నీ కూడా చాలా బాగున్నాయి. ఇంకా అది మనం చూసి తీసుకోవాలి. అంటే పూసలు మనకి ఎట్లాంటివి వద్దు, ఎట్లాంటివి కావాలి. 1 or 2 times use చేయడానికి అయితే we can purchase అనమాట. చాలా బాగా అనిపించింది. అండ్ నెక్స్ట్ ఇంకా ఈ పింక్ వన్ ఉంది కదా, అది కూడా ఫినిషింగ్ ఉంది. ఈ ఇప్పుడు ఇవి వచ్చింది లైక్ వైట్ కలర్ పూసలు అట్లా వచ్చింది ఉంది కదా చెమ్కి, ఇలాంటివి అయితే అన్ని కలర్స్లో అవైలబుల్గా ఉండే మేము వెళ్ళినప్పుడు. అంటే మేబీ ఇప్పుడు ఉన్నాయో లేదో తెలీదు, బట్ ఇంకా వెరైటీస్, కొత్త వెరైటీస్ కూడా వచ్చే ఉంటాయి చాలా. అండ్ ఆఫర్స్ కూడా ఎప్పటికప్పుడు పెడుతూనే ఉంటారు. కలెక్షన్ అయితే చాలా బాగుండే. మేము వెళ్ళినప్పుడు అయితే అంటే మార్నింగ్ వెళ్ళకుండా మేము ఈవినింగ్ టైంలో అట్లా వెళ్ళామన్నమాట. సో ఇంకా అయిపోయాయేమో అన్న ఫీలింగ్ వచ్చింది మాకు చూడగానే. ఫస్ట్ వెళ్ళగానే కలర్స్ అవన్నీ అయితే చాలా అట్రాక్టింగ్గా ఉండే, అంటే సపరేట్ సపరేట్ చేసి ఉంచారు కదా, సో చాలా అట్రాక్టివ్గా అనిపించింది. ఇంకా ఈ వెళ్ళగానే ఫస్ట్ ఇంకా మాకు ఒక్కొక్కటి చూస్తుంటారు ఇది బాగుంది ఇది బాగుంది అన్నట్టుగా అనిపించింది అనమాట. ఈ పింక్ వన్ చూడండి ఎంత ఫినిషింగ్ అదంతా అయితే ఎంత మంచిగా క్వాలిటీ ఎంత బాగా వచ్చిందో. అది వచ్చేసి 1250 ఉందన్నమాట. నెక్స్ట్ ఇంకా ఈ కచ్ వర్క్ ఇదంతా ఈ వర్క్లోవి కూడా అంతే 750, 850, 550 ఆ రేంజ్లో ఉన్నాయన్నమాట. మనం చూస్ చేసుకునే ప్రైస్ని బట్టి. ఈ నేవీ బ్లూ పైన వచ్చిన వర్క్ అయితే నాకు చాలా బాగా నచ్చింది. అండ్ ఈ వాయిలెట్ కూడా చూడండి, ఇందులో నేను ప్రీవియస్గా ఇంకో కలర్ కూడా చూపించాను కదా వర్క్. సో అది వర్క్ అయితే చాలా అంటే నీట్గానే ఉంది మనకి, అంటే లైక్ ఏదో ఆగమాగం చేసినట్టుగా లైక్ అట్లా అయితే ఏమీ లేదు, మంచిగా ఉంది నీట్ ఫినిషింగ్తోనే చాలా బాగా అనిపించింది నాకైతే. నేను ప్రీవియస్గా దిల్సుఖ్ నగర్ అక్కడ వెళ్ళినప్పుడు ఒక శారీ తీసుకున్నాను. అండ్ అక్కడ ఒక మగ్గం వర్క్ బ్లౌజ్ కూడా తీసుకున్నాను కదా. సో నాకు అప్పుడు ఇప్పుడు అనిపిస్తుంది అనమాట, అప్పుడు తీసుకోకుండా ఇప్పుడు తీసుకున్నా బాగుండేది. అంటే ఇప్పటివరకు నేను ఆ శారీ కట్టలేదు. సో ఆ బ్లౌజ్ ఇంకా అప్పుడు తీసుకునే బదులు ఇక్కడ ఇప్పుడు తీసుకున్నా బాగా వచ్చేదేమో అని అన్నట్టుగా అయితే అనిపించింది అనమాట. కాకపోతే ఇంకోటి ఏంటంటే కలర్స్ అయితే మీకు కావాలి ఎగ్జాక్ట్గా శారీ మ్యాచింగ్ కావాలి అని అనుకుంటే అయితే మీరు శారీస్ తప్పకుండా తీసుకొని వెళ్ళండి. ఎందుకంటే ఎగ్జాక్ట్గా అయితే చూసి తీసుకోవచ్చు, లేదంటే కొంచెం కలర్ అటు ఇటుగా అవుతుంది, అదైతే చూసుకోండి. ఎందుకంటే ఫ్యాబ్రిక్కే కలర్ అనేది డిఫరెంట్గా ఉంటుంది కదా. అండ్ మోర్ ఓవర్ వీళ్ళ దగ్గర శారీస్ కూడా ఉన్నాయి. మేము అంటే శారీస్కి వెళ్ళి చూసే అంత టైం లేక వచ్చేసామన్నమాట. నెక్స్ట్ టైం వెళ్తే అయితే తప్పకుండా షూట్ చేస్తాను. అండ్ కొంతమంది అక్కడ అంటే పర్చేస్ చేసుకొని కిందికి వచ్చి బ్లౌజెస్ తీసుకుంటున్నారు. వాళ్ళ దగ్గర అయితే మేము చూసాము ఒక 2-3 శారీస్ అట్లా బాగా అనిపించాయి క్వాలిటీ అదంతా కూడా. అండ్ ప్రైజెస్ కూడా చాలా తక్కువలో ఉన్నాయి, 2000 ఆ రేంజ్లోనే ఉన్నాయి. సో మనం ఇంక ఇక్కడ శారీ తీసేసుకొని బ్లౌజ్ తీసేసుకున్నట్లయితే చాలా తక్కువ ప్రైస్లో అయిపోతుంది అనమాట. ఇప్పుడు ఇంకా ఆషాఢం బోనాలకి కానీ, లేదంటే మీరు ఇప్పుడు శ్రావణ మాసం వస్తుంది వరలక్ష్మి వ్రతానికి కానీ అట్లాంటి పట్టు శారీస్ అయితే ఎక్కువ పర్చేస్ చేస్తూ ఉంటాం కదా. సో ఇక్కడ వెళ్ళి పర్చేస్ చేసుకొని ఇక్కడ మగ్గం వర్క్ బ్లౌజ్ తీసేసుకున్నట్లయితే ఇంకా సెట్ అయిపోతుంది అనమాట. చాలా బాగా అనిపించింది. నేనైతే ఇంకా ముందు ముందు చాలా అంటే వెరైటీస్ అంటే ఏం వీడియోస్ చేయాలి ఏంటి, స్ట్రీట్ షాపింగ్స్ అయితే మ్యాక్సిమం అన్నీ కవర్ చేసేసాను. సో ఇంకా ఏం చేయాలి అని చూస్తుండగా నాకు ఇంకా ఇలాంటివి కొన్ని కొన్ని కొత్త కొత్త షాప్స్ అనేవి అయితే కనిపిస్తూనే ఉన్నాయి. అండ్ మోరోవర్ నేను ఇంకా ఇప్పుడు కొన్ని స్టిచ్చింగ్ క్లాసెస్ అట్లాంటి క్లాసెస్ కాదు, లైక్ నేను స్టిచ్చింగ్ చేసుకున్న డ్రెస్సెస్ అవన్నీ అయితే పెట్టబోతున్నాను. సో మీరు అవి ఏవి మిస్ అవ్వకుండా ఉండాలంటే ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ వీడియోస్ మీకు నచ్చినట్లయితే ప్లీజ్ ఒక మెసేజ్, I mean ఒక కమెంట్ కానీ అట్లయితే పెట్టండి, ఎందుకంటే నాకు అది కొంచెం అంటే బాగా అనిపిస్తుంది అనమాట. ఇంకా మంచి మంచి వీడియోస్ చేయడానికి బాగుంటుంది. అండ్ ఇంకోటి ఏంటంటే నెక్స్ట్ అంటే ఎలాంటి వీడియోస్ కావాలి అనేది కూడా నాకు కమెంట్ చేయండి. నేనైతే ఇప్పుడు ముందు ముందు అయితే ఇంకా కొన్ని ఆల్రెడీ కొన్ని వీడియోస్ అనేవి చేసి ఉంచాను అనమాట. కొన్ని డ్రెస్సెస్, శారీ నుంచి డ్రెస్సెస్, అండ్ కొన్ని కొన్ని అంటే నేను ప్రీవియస్గా ఇంతకుముందు ఫ్యాబ్రిక్ తెచ్చుకొని స్టిచ్ చేయించుకున్నవి, అంటే స్టిచ్ మ్యాక్సిమం నేనైతే అంటే ఎక్కువ అండ్ పార్టీవేర్ డ్రెస్సెస్ కానీ హాఫ్ శారీస్ కానీ నేనైతే ఎప్పుడు పర్చేస్ చేయను డైరెక్ట్గా. మ్యాక్సిమం శారీ నుండో లేదంటే ఫ్యాబ్రిక్ తెచ్చుకొనే చేసుకుంటాను అన్నమాట. సో అంతే కానీ ఎప్పుడైతే పర్చేస్ చేయను, మంచి తక్కువ బడ్జెట్లోనే చేసుకుంటాను. అంటే హెవీ వర్క్ ఇంకా అంటే ఎక్కువ అట్లా ఎక్కువ హై లుక్ వచ్చేలాగా అని కాకుండా సింపుల్గా మంచిగా ఉండేలాగా అయితే చేసుకుంటాను అనమాట, చాలా తక్కువ బడ్జెట్లో అయిపోయేలాగా. సో నేను ప్రీవియస్గా చేసుకున్న డ్రెస్సెస్ కానీ హాఫ్ శారీస్ కానీ అవి కూడా నేను ముందు ముందు చేసి చూపిస్తాను. అండ్ అలాగే ఇప్పుడు చేసుకునేవి కూడా నేను కంటిన్యూ చేస్తూనే ఉంటాను. ముందు ముందు ఇంకా మంచి మంచి అవుట్ఫిట్ ఫ్రమ్ స్క్రాచ్ వీడియోస్ అయితే చాలా వస్తూనే ఉంటాయి. సో మీరు అవి ఏవి మిస్ అవ్వకుండా ఉండాలంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకన్ అయితే క్లిక్ చేయండి. అండ్ ఈ వర్క్ చూడండి, మెరూన్ కలర్, దానిపైన వర్క్ అయితే చాలా నీట్గా వచ్చింది చూడండి. ఎంత ఫినిషింగ్ అదంతా ఎంత బాగుందో, వర్క్ కూడా చాలా బాగా అనిపించింది అనమాట. అండ్ మన మమ్మీ వాళ్ళకి అట్లా అయితే చాలా మంచిగా ఉంటుంది. అంటే హెవీ వర్క్ వద్దు, కొన్ని సింపుల్ శారీసే ఉంటాయి, వాటికి అంత హెవీ వర్క్ బ్లౌజెస్ అయితే వెయ్యలేము కొన్నింటికి. అంటే వర్క్ శారీ ఆల్రెడీ హెవీగా ఉంది, బ్లౌజ్ సింపుల్గా కావాలి అని అనుకున్నట్లయితే ఇట్లాంటి సింపుల్ సింపుల్ వర్క్స్ కూడా బాగుంటాయి అన్నమాట. రెడ్లోనే ఎన్ని వెరైటీస్ ఉన్నాయి, కొంచెం డార్క్ లైట్ అట్లా షేడ్స్ అనేవి డిఫరెంట్ డిఫరెంట్ షేడ్స్లో అట్లా అవైలబుల్గా ఉన్నాయన్నమాట. చాలా వరకు కలర్స్ కూడా అన్నీ కవర్ అయి ఉన్నాయన్నమాట. ఏవో ఒకటి రెండు అంతే తప్ప చాలా కలర్స్ అయితే అవైలబుల్గా ఉన్నాయి అంతే. అంటే ఇంకొకటి రెండు అంటే ఇంక ఎగ్జాక్ట్గా కొన్ని మిస్ అవుతూ ఉంటాయి. ఇంకా మరి మేబీ వాళ్ళు ఇప్పుడైతే కస్టమైజేషన్ ఏం లేదు, ముందు ముందు చేస్తే అయితే అప్డేట్ చేస్తామని చెప్పారనమాట కస్టమైజేషన్ కూడా. బట్ ఇప్పుడు ప్రజెంట్ అయితే ఏం అవైలబుల్గా లేదు అని అన్నారు. అండ్ వీళ్ళకి సిద్దిపేటలో కూడా బ్రాంచ్ ఉందన్నమాట. అక్కడ కూడా వీళ్ళు ఈ బ్లౌజెస్ ఇవన్నీ కూడా ఉంటాయి. అండ్ పిల్లలకి కూడా మంచి ఫ్రాక్స్ అవన్నీ కూడా పెట్టారంట. అంటే ఫ్రాక్స్ మీన్స్ మగ్గం వర్క్తో చేసిన లంగా బ్లౌజెస్ అట్లాంటివి అవి కూడా అక్కడ అవైలబుల్గా ఉన్నాయి. ఇక్కడైతే మేము ప్రజెంట్ మేము వెళ్ళినప్పుడైతే లేవు, మరి మేబీ ఇప్పుడు వచ్చాయో లేదో తెలీదు. మేము వెళ్ళి కూడా ఆల్రెడీ 10 డేస్ అయిందనమాట. సో మీకు ఒకవేళ కావాలి అంటే వాళ్ళని అడగండి ఒకసారి. అండ్ వీళ్ళకి వెబ్సైట్ కూడా ఉందన్నమాట. వెబ్సైట్లో కూడా ఎప్పటికప్పుడు ఆఫర్స్, మంచి మంచి ఆఫర్స్తోని అప్డేట్ అనేది ఇస్తూనే ఉంటారు. అండ్ యూట్యూబ్ ఛానల్ కూడా ఉంది, సో అందులో కూడా ఎప్పటికప్పుడు అప్డేట్ ఇస్తూనే ఉంటారు. రాధా కలెక్షన్స్ అని చెప్పేసి మీరు సెర్చ్ చేయండి, వాళ్ళ డీటెయిల్స్ అనేవి ఉంటాయి. సో డైలీ డైలీ అప్డేట్ అనేది ఉంటుంది. అండ్ ఈ పింక్ వన్ చూడండి, బేబీ పింక్ వన్. అసలు ఈ మధ్యలో ఎందుకో నాకు ఈ కలర్ అయితే చాలా నచ్చుతుంది. దానిపైన ఆ సిల్వర్ వర్క్ అదంతా అయితే ఎంత బాగా అనిపించిందో నాకైతే, చాలా అంటే చాలా పర్ఫెక్ట్ ఇంకా సెట్ అయిపోయింది అన్నట్టుగా అనిపించింది అనమాట.
కొన్ని కొన్ని కలర్స్ అట్లా చూడగానే నచ్చేస్తాయి కదా, అంటే ఒక పర్టికులర్ పాయింట్ ఆఫ్ టైంలో ఆ కలరే నచ్చుతుంది అంతే ఇంకా. సో నాకు అట్లా ఈ మధ్యలో బేబీ పింక్ అనేది చాలా నచ్చుతుంది, ఎందుకో తెలియదు. బట్ ఇప్పటికైతే నేనేం పర్చేస్ చేయలేదు బేబీ పింక్లో, మేబీ తీసుకోవాలి. ఇంకా అంటే నెక్స్ట్ ఏమైనా పర్చేస్ చేస్తే మాత్రం బేబీ పింక్లోనే చేద్దామని ఫిక్స్ అయిపోయాను అనమాట. నాకు అంతే, అదేంటో తెలియదు కానీ ఎప్పుడన్నా ఒక కలర్ నచ్చింది అంటే ఆ కలర్లోనే అన్నీ నచ్చుతాయి అనమాట. ఈవెన్ డ్రెస్సెస్ కానీ, దుప్పటాస్ కానీ, బ్యాగ్స్ కానీ ఏవైనా ఇంకా ఆ కలర్ పైనకి వెళ్తూ ఉంటుంది కన్నా. సో అలా నాకు ఇప్పుడు పింక్ పైనకి వెళ్తుంది. సో అలా అనమాట. మా పాపకి ఒకటి పింక్ కలర్లో సేమ్ ఇప్పుడు బేబీ పింక్ ఏదైతే ఉందో దానిపైన ఒక డ్రెస్ కూడా డిఫరెంట్ మోడల్లో స్టిచ్ చేశాను. సో అది కూడా నేను నెక్స్ట్ షార్ట్లో అప్లోడ్ చేస్తాను అనమాట. అండ్ ఇంకా ఇట్లాంటి రెడ్ కలర్లోనే డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్లో చూపించమని అడిగితేనే చూపించారనమాట. కొన్ని 700, 800 అంటే I mean 850, 900, 1000, 1250 అట్లా ఉన్నాయన్నమాట. ఇవన్నీ చాలా తక్కువ ప్రైజెస్లో ఉన్నాయి. 500లో కూడా ఉన్నాయి, ఇందులో 350లో కూడా ఉన్నాయన్నమాట. అంటే సింపుల్ సింపుల్ వర్క్ వచ్చినవి వచ్చేసి కొంచెం తక్కువ ప్రైస్లో ఉన్నాయి. సో అది ఇంకా చూసుకోవాలి మనకి, అంటే డిజైన్ అంటే మనకు సెట్ అయ్యేలాగా మనం తీసుకోవాలి అనుకుంటే సింపుల్వి ఉన్నాయి అండ్ అలాగే హెవీలో కూడా ఉన్నాయన్నమాట. ఇది చూడండి, కొంచెం కట్ వర్క్ వచ్చేసి కింద నెట్ ఆ టైప్లో వచ్చింది. ఇది వచ్చేసి 850 ఆ రేంజ్లో ఉండే. ఇంకా 750లో కూడా మంచి మంచి వర్క్స్ అయితే కనబడ్డాయి మాకు. ఇంకా చూడండి ఎట్లా ఒక్కొక్కరు ఎన్ని ఎన్ని సెలెక్ట్ చేసుకుంటున్నారు. కొంతమంది అయితే 10 బ్లౌజెస్, 5, 5, 10, 8, 9 అట్లా తీసుకుంటూనే ఉన్నారు అనమాట బ్లౌజెస్. అంటే తక్కువ ప్రైస్ కదా, సో ఎక్కువ ఎక్కువ తీసుకుంటున్నారు. అండ్ ఎక్కడైనా దూరం నుండి వచ్చినా కూడా వాళ్ళకి మళ్ళీ మళ్ళీ రావడం కుదరకుండా సో ఎక్కువ అయితే తీసుకొని వెళ్ళిపోతారనమాట అవసరమైనవి. ఇది వచ్చేసి కంప్యూటర్ వర్క్ ఆ టైప్లో వచ్చింది కదా, ఇది వచ్చేసి 800 అంత ఆ ప్రైస్లో ఉందన్నమాట. ఇందులో కూడా అంటే ఫినిషింగ్ అదంతా కూడా చాలా నీట్గా ఉన్నాయి, బాగా అనిపించింది అనమాట కొన్ని నాకు. ఈ వైట్ కలర్ చూడండి ఎంత బాగుంది. ఇది ఒకటి తీసుకున్నట్లయితే వైట్ కలర్ ఎన్నో శారీస్కి పేరప్ చేయొచ్చు, ప్లెయిన్ శారీస్కి అట్లా. ఇది వచ్చేసి 1000 రూపీస్ ఉంది. సో అట్లా ఇంకా అంటే బాగానే అనిపించింది అనమాట నాకు. నేను అంటే ప్రీవియస్గా మా పాప తొట్లే ఫంక్షన్కి అయితే నేను ఇట్లా మిషన్ ఎంబ్రాయిడరీ చేయించాను. అప్పుడైతే 1600 అట్లా అయిపోయింది, చాలా సింపుల్ వర్క్. బట్ ఇంకా అప్పుడు నాకు వేరే ఆప్షన్ లేక చేయించాను. బట్ ఇప్పుడు అనిపిస్తుంది ఇట్లాంటి ఇంత తక్కువ ప్రైజెస్లో దొరుకుతాయా అని చెప్పేసి. మనం ఎప్పుడైనా వెతకాలే కానీ చాలా తక్కువ ప్రైజెస్లో కూడా చాలా షాప్స్ అవైలబుల్గా ఉంటాయి, మనం అది చూసుకోవాలి. కొంచెం లాంగ్ ఉన్నా వెళ్ళి తీసుకోవచ్చు అని అనుకుంటే మనం ఆ ఛార్జెస్ అవన్నీ క్యాలిక్యులేట్ చేసుకొని చూస్ చేసుకోవాలన్నమాట. ఇది వచ్చేసి అంతే 250 ఉందన్నమాట. అండ్ అట్లా చిన్న చిన్న బూటాస్ అక్కడక్కడ బూటాస్ వచ్చినవి అయితే 250లోనే ఉన్నాయి. అట్లా నేను ఒక టూ క్లాత్స్ అయితే తీసుకున్నాను. మా పాపకి ఫ్రాక్ స్టిచ్ చేయొచ్చు. ఈ రెడ్ వన్ చూసారా, ఇంత హెవీ వర్క్ ఇట్లా వచ్చిందా. ఇది వచ్చేసి 350 రూపీసే, ఫ్యాబ్రిక్కే ఉంటుంది కదా, సో ఇంకా దానిపైన అంత వర్క్ వచ్చి అది కూడా 350 అంటే ఈజీగా తీసేసుకోవచ్చు అనిపించింది అనమాట. దేనికి ఒకదానికి చేసుకోవచ్చు. అండ్ ఇట్లా రెడీమేడ్ బ్లౌజెస్ కూడా వీళ్ళ దగ్గర అవైలబుల్గా ఉన్నాయి. దానికి separate stitching price and fabric price plus చేసేసి మనకు అక్కడ ఇచ్చారనమాట, టోటల్ ప్రైస్ ఎంత అనేసి. సో అవి కూడా చాలా తక్కువ ప్రైజే ఉన్నాయి, మరి ఎక్కువ ప్రైస్ అయితే ఏమి లేవు. చాలా మంచిగా అనిపించింది. సో ఇంకా ఇంకా ముందు ముందు మంచి మంచి వీడియోస్ అయితే నేను తప్పకుండా చేస్తాను. ప్రీవియస్గా అంటే కొంచెం గ్యాప్ వచ్చింది మధ్యలో, సమ్మర్ కదా, సో ఎండలో ఎక్కువ తిరగడానికి ఓపిక లేక నేను ఎక్కువ వీడియోస్ అయితే ఎండాకాలంలో చేయలేకపోయినా. బట్ ఇప్పటి నుంచి అయితే నేను ఇంకా గ్యాప్ అయితే ఏమీ తీసుకోను, మంచి మంచిగా వీడియోస్ అనేవి అయితే ఫాస్ట్ ఫాస్ట్గానే అప్డేట్ చేస్తూ ఉంటాను. ఈ వైట్ కలర్ది కూడా నేను పర్చేస్ చేశాను అనమాట, బాగా అనిపించింది, 250 రూపీసే అంటే. సో ఇంకా అట్లా ఇవన్నీ కూడా ఇక్కడ ఉన్నవన్నీ కూడా చాలా తక్కువ ప్రైస్లో ఉన్నాయి, మంచి మంచి డిజైన్స్లో. సో ఇదన్నమాట వీడియో. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. అండ్ ఎలా ఉంది అనేది కూడా నాకు కమెంట్ చేయడం మర్చిపోకండి. అండ్ మీ ఫ్రెండ్స్లో కానీ మీ రిలేటివ్స్లో కానీ ఈ వీడియో ఎవరికైనా యూజ్ అవుతుంది అని అనుకున్నట్లయితే వాళ్ళకి తప్పకుండా షేర్ చేయండి. ఎందుకంటే ఇప్పుడు బోనాల సీజన్, సో హాఫ్ శారీస్ తీసుకున్నా అండ్ పట్టు శారీస్ తీసుకున్నా వాటికి బ్లౌజెస్ పేరప్ చేయడానికి అయితే పర్ఫెక్ట్ డెస్టినేషన్ అనేది అయితే చెప్పొచ్చు. అండ్ శారీస్ కూడా వీళ్ళ దగ్గర ఉన్నాయి కాబట్టి వెళ్ళి మీరు శారీ పర్చేస్ చేసుకొని అక్కడే మగ్గం వర్క్ బ్లౌజ్ కూడా పర్చేస్ చేసేసుకోవచ్చు. చాలా బాగా అనిపించింది. అండ్ శ్రావణ మాసంకి కూడా చాలా హెల్ప్ అవుతుంది. అండ్ ఇప్పుడు ఆషాఢం సేల్స్లో అయితే చాలామంది బ్లౌజెస్ పర్చేస్ చేస్తారు కదా. అండ్ ఈ బాటిల్ గ్రీన్ మనం చూడండి ఎంత బాగుందో. సో అదనమాట. ఇంకా చూస్తూనే ఉంటే ఇలా బ్లౌజెస్ అయితే చాలా నచ్చేస్తున్నాయి అనమాట. ఇంకా అలా చూస్తూనే ఉన్నాను నేను. సో వీడియో అయితే తప్పకుండా లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోకండి. మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి కూడా షేర్ చేయండి. Thank you for watching.